నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక 2 మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీనపడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధగ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీళ్లు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే 2024 ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో 1వ తేదీ నుంచి 25వ తేదీ వరకు వృషభంలో, 5వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉంటున్న గురువు గారు, దశమ కేంద్రాల్లో ఉంటున్న సూర్య శుక్రులు, తర్వాత లాభస్థానంలో ఉంటున్న కేతువు, చతుర్థ స్థానంలో ఉంటున్న వక్రించిన శని, ఇన్ని గ్రహాల తాలూకు మనకి శుభ ఫలితాలని అందుకుంటున్నాము. ఇక్కడ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి సైట్ కొనుగోలు చేయాలి, ఇంటికి సంబంధించిన విషయంలో మార్పిడి చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. అవి సఫలీకృతమవుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధి, తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడం లాంటిది, దూర ప్రయాణాలు చేయవలసిన ప్రమేయం లాంటిది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా సప్తమ స్థానంలో ఉంటున్న గురు వలన వైవాహిక జీవితంలో ఉన్న ఇబ్బందులు కాస్త తగ్గి ప్రశాంతత, అనుకూలత ఏర్పడడానికి అవకాశాలు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే సూచనలు, మంచి మంచి భోజనాలు చేయడానికి అవకాశాలు, మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు రావడానికి అవకాశాలు, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు, వాళ్ళ వల్ల మంచి ఫలితాలు, ఇలా మంచి మంచి హ్యాపీగా సంతోషకరమైన కాలాన్ని గడపడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా ఎన్ని ఉన్నప్పటికీ పంచమంలో రాహు ఉన్నాడు. అత్యాశకి పోకుండా, ఆలోచన విధానాన్ని నెగిటివ్గా మార్చుకోకుండా మనము ముందుకు సాగినట్లు కనుకైతే చాలా బాగుంటుంది. సంతానపరమైన ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సప్తమ స్థానంలో ఉంటున్న గురువు వలన వాటి నుంచి అంటే సంతానం విషయంలో కాస్త అభివృద్ధి రావడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి ఎవరైనా వెయిట్ చేస్తున్నట్లయితే ఈ మాసంలో మూడో వారం నుంచి మీకు లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా మంచిగా ఉంటుంది. అయితే మానసిక ప్రశాంతత లోపించుకోకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతత తగ్గించుకోకుండా మనము ముందుకు సాగే ప్రయత్నం చేయాలి. అయితే ఆగస్టు 26వ తేదీ తర్వాత అష్టమానికి వెళ్తున్నాడు కుజుడు. అష్టమ కుజ దోషం కూడా మనకి రాబోతున్నది. శరీరానికి ఏదైనా గాయాలు అవడం లాంటిది, లేదా ఆర్థికపరమైన ఇబ్బందులు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎందుకు వస్తాయి అని చూసుకోవటానికైతే ఇల్లు కొనుగోలు, ఇల్లు మార్పిడి కోసం మనం ఎక్కువ ఖర్చు చేయవలసిన ప్రమేయము, తీర్థక్షేత్రాల దర్శనాలు, వీటికి డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యి కాస్త ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా రావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. ఇలా ఎన్ని ఉన్నప్పటికీ ఫేవరబుల్గా ఉంటుంది, యోగదాయకంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో శని వక్రించాడు, అది కొద్దిగా ప్లస్గా మారుతుంది మీకు. ఇంటికి సంబంధించిన విషయంలో, వాహనానికి సంబంధించిన విషయంలో కాస్త బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా పంచమ స్థానంలో ఉంటున్న రాహు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి కాళికా అమ్మవారిని పూజించండి. ఎరుపు రంగుల పూలని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నల్ల మినుములతో చేసిన గారెలని ఈ యొక్క కాలభైరవేశ్వరుడికి, లేదా నానబెట్టిన ఈ యొక్క నల్ల నువ్వులని బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నాలు శనివారం శనివారం తినిపించండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి దర్శనము, హనుమాన్ చాలీసా పఠించుకోవడము, నల్ల నువ్వుల దీపాన్ని పెట్టడము, తర్వాత సుబ్రహ్మణ్య ఆలయ దర్శనము, అష్టమ కుజ గ్రహ దోష నిమిత్తం కాస్త ఈ యొక్క ఎవరికైనా రక్తం కావాలనుకున్నట్లయితే రక్తదానము అంటే రక్తదానాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కందిపప్పుతో చేసిన తీపి పదార్థాలని యాచకులకి ఇచ్చే ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.